Hi friends, welcome to Telugu beauty. త్వరలో జరగనున్న నంద్యాల ఉప ఎన్నికలకు ఇరు పార్టీలు రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. ముఖ్యంగా అధికార పార్టీ ఎలాగైనా ఈ ఎన్నికల్లో గెలవాలని అనేక అభ్యర్థులు తొక్కుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పటికే అధినేత CHANDRABABU NAIDU నలుగురు మంత్రులతో నంద్యాలలో మకాం వేయించారు. వీరు ప్రస్తుతం నంద్యాల ఓటర్లను మభ్యపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలని ప్రచారం చేస్తున్నారు. ఇక అనూహ్య పరిణామాల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రస్తుతం నంద్యాల ఉప ఎన్నిక అభ్యర్థిగా ఉన్న శిల్పా మోహన్ రెడ్డిపై ఎలాగైనా గెలవాలని భూమా వాదిస్తుంది. ఇక SHILpa MOHAN REDDY వైసీపీలో చేరిన తన సోదరుడు శిల్పా చక్రపాణి మాత్రం ప్రస్తుతం అధికార పార్టీ ఎమ్మెల్సీగానే కొనసాగుతున్నాడు. ఆయన అధికార పార్టీకి అనుకూలంగా తన సోదరుడికి వ్యతిరేకంగా ప్రచారం చేయలేనని, దానికి సుముఖతంగా లేడనేది సమాచారం. ముందుగానే పసిగట్టిన అధినేత CHANDRABABU NAIDU ఆయనను నంద్యాల ఉప ఎన్నికల బాధ్యత నుంచి తప్పించారట. ఇక దీంతో కలత చెందిన ఆయన రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోతారనేది ఇప్పుడు నంద్యాలలో ప్రచారం జరుగుతుంది. దీనికి శిల్పా చక్రపాణి ఎలాంటి అధికార ప్రకటన చేయకున్నా సరే తన సోదరుడికి వ్యతిరేకంగా ప్రచారం చేయడానికి ఆయన సుముఖతగా లేరని, అందుకే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారని సమాచారం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.